శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే జన్మరాశిలో శని సంచారం జరుగుతోంది. కుంభరాశి అధిపతి అయినటువంటి శని జన్మరాశిలో కుంభరాశిలో మూల త్రికోణంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ ఏలినాటి శనిలో కూడా జన్మరాశిలో సంచరించేటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ మాసం శ్రమానంతర విజయాన్ని సూచిస్తున్నాం. అంటే కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని నమ్మాలి. నమ్మటమే కాదు, త్రికరణ శుద్ధిగా ఆచరించాలి. ఆచరించేటట్లయితే తన గొప్ప స్థితిలో ఉన్నటువంటి శని మరిన్ని శుభ ఫలితాలని కుంభరాశి వారికి అందజేయటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారపరమైనటువంటి అంశాల్లో కానీ ఈ జన్మరాశిలో సంచరించేటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయటం, శారీరకంగా మానసికంగా అలసటకి గురవడం, అలాగే ఈ జన్మరాశిలో ఉన్నటువంటి శని సంచార ప్రభావం వల్ల ఎందుకు పనికిరాని వ్యర్థుల వల్ల మాటలు పడటం, ఇటువంటి ఇబ్బందికరమైన పరిణామాలు గోచరిస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవాలన్నా, శనిగ్రహం యొక్క శుభ ఫలితాలని సంపూర్తిగా పొందాలన్నా కుంభరాశి వారందరూ కూడా ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి సింధూరంతో తమలపాకులతో అర్చించండి. ఇది కుదరని వారు కనీసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి.
అలాగే మందపల్లి, శనిసింగణాపూర్, తిరునల్లార్ వంటి శనీశ్వరుడి దివ్యక్షేత్రాలలో ఏదో ఒకదాన్ని దర్శించి సాంప్రదాయబద్ధంగా తైలాభిషేకాన్ని జరిపించుకోండి. ఇలా చేస్తే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక రెండవ స్థానంలో మీనరాశిలో గురుడు సంచరిస్తున్నాడు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కుంభరాశి వారికి ఈ మాసం కూడా ఏ లోటు ఉండదు. ఆదాయ వనరులు బాగా ఉంటాయి. ఆర్థికంగా ప్రతి పనిలోనూ ముందంజ వేయగలుగుతారు. చేసేటువంటి వృత్తి ఏదైనా, ఉద్యోగం ఏదైనా, వ్యాపారం ఏదైనా కూడా ఫైనాన్షియల్గా దిగులేదు. ఇక పదహారో తారీఖు వరకు శుక్రుడు ద్వితీయ స్థానంలో మీనరాశిలో సంచరించడం వల్ల మరి ముఖ్యంగా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, స్త్రీ సంతాన విషయాల్లో శుభవార్తలు వినడం, స్త్రీ సంతానానికి సంబంధించినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని వారికి అందించడం, వారి అభివృద్ధిని చూసి సంతోషించటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఎవరికైతే కుంభరాశి వారికి పుత్ర సంతానం ఉంటుందో వాళ్ళ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మరి ముఖ్యంగా ఈ మాసంలో మార్చి పదహారో తారీఖు నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు ఉన్నటువంటి ఈ మాసం మొత్తం కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. పుత్ర సంతానం విషయంలో, వారి నడక విషయంలో, నడవడిక విషయంలో, విద్య విషయంలో, ఉద్యోగం విషయంలో, వారి అభివృద్ధి విషయంలో వారిని ఒక కంట కనిపెట్టడం, వారికి కావలసినటువంటి మానసికంగా ఆర్థికంగా కావలసినటువంటి అన్ని రకాల మద్దతుని ప్రకటించటం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం, వారిని కనిపెట్టుకుంటాం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. మరి ముఖ్యంగా ఎవరికైతే ఒకే ఒక మగపిల్లవాడు ఉంటాడో వారు ఖచ్చితంగా రవి శని గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని ఈ మాసం తప్పనిసరిగా జరిపించుకోండి. ఇక మూడవ స్థానంలో మేషంలో రాహువు, భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నారు.
సోదర సంబంధమైన విషయాల్లో కానీ, అలాగే స్పెక్యులేషన్కి సంబంధించిన విషయాల్లో కానీ మంచి శుభవార్తలు వింటారు. వారి సోదరుల నుంచి, సోదరీమణుల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలని పొందగలుగుతారు. ప్రతి పనిలోనూ పరాక్రమోపేతంగా ముందంజ వేయగలుగుతారు. ధైర్య సాహసే లక్ష్మి అని నమ్ముతారు. నమ్మి ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయటానికి శాయశక్తులా కృషి చేస్తారు. జన్మరాశిలో సంచరించే శనిగ్రహ ప్రభావం వల్ల చేసేటువంటి పనుల్లో అనుకోని ఆటంకాలు, చిక్కులు, ఇబ్బందులు, ఆపదలు వచ్చే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా శనిగ్రహ పరిహార క్రియలను జరిపించుకుంటూ మరింత దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో వాయిదా విధానాన్ని బలవంతంగా పక్కకి నెట్టైనా సరే ప్రతి పనిని ఈ మాసం పూర్తి చెయ్యాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటారు. ఈ సంకల్పానికి దైవబలం తోడయ్యేటట్లయితే ప్రతి పని కూడా, ప్రతి కళ కూడా సాకారం అయ్యేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసంలో పంచమ స్థానంలో మిథున రాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. అలాగే మరి ముఖ్యంగా బుధుడు ఈ మాసం ప్రథమంలోనే అంటే రెండో తారీఖునే మీనరాశిలో ద్వితీయ స్థానంలో ప్రవేశించి శుక్రుడితో కలిసి, గురుడితో కలిసి సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. దీని ప్రభావం వల్ల కుంభరాశి వారికి, ముఖ్యంగా వ్యాపారాలు చేసేటువంటి వారికి కొన్ని రంగాల్లో మాత్రం పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. కొన్ని రంగాల్లో మాత్రం కలిసిబాటు వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే అవి ఏమిటి అని అంటే రియల్ ఎస్టేట్, రహదారులు, భవన నిర్మాణ సామాగ్రి, చర్మం అంటే లెదర్ ప్రొడక్ట్స్, ప్లాస్టిక్స్, వస్త్ర వ్యాపారం, అలాగే ట్రావెలింగ్ బిజినెస్, ఇనుము, నూనె, బొగ్గు, పెట్రోలియం, భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, కాంట్రాక్ట్స్, రహదారి నిర్మాణం, భవన నిర్మాణం, ఇటువంటి వాటికి అన్నిటికీ సంబంధించినటువంటి రంగాల్లో బాగా కలిసి వస్తుంది. మరి వేటిల్లో ఇబ్బంది పడతారు అంటే కమిషన్ బేస్డ్ బిజినెస్ల్లో మాత్రం కొంత ఇబ్బంది పడతారు. సాధారణంగా సాధారణ వ్యాపారస్తులు అంటే ఈ సూపర్ మార్కెట్స్, అలాగే వజ్ర వ్యాపారులు, బంగారు వ్యాపారులు వీళ్ళు మాత్రం కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసంలో కుంభరాశి వారికి మరి ముఖ్యంగా అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శివుడు. అంటే ఈ మాసం మొత్తం సోమవారం కానీ లేదా శనివారం కానీ తప్పనిసరిగా రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. ఏదైనా ఒక ముఖ్యమైన పని మొదలు పెట్టాలనుకోండి, సోమవారం కానీ శనివారం కానీ రుద్రాభిషేకం జరిపించుకున్న తర్వాత ఆ పనిని మొదలు పెట్టండి. ఆ పని తప్పనిసరిగా ఆర్థికంగా మీరు అనుకున్నట్లుగా విజయవంతంగా పూర్తవుతుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నీలం, గులాబీ, సిమెంట్ కలర్స్. మీరు వాడేటువంటి వాహనాలు కానీ అలాగే మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ ఈ రంగులు ఉండేట్టుగా చూసుకోండి. ఇవి అదృష్టాన్ని ఇస్తాయి. కొంత వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి రంగుగా తెలుపును చెప్పవచ్చు. వైట్ కలర్ అంటే మీ వాహనాలకు కానీ మీరు ధరించే దుస్తులు కానీ తెలుపు రంగు కాకుండా చూసుకోండి. తెలుపు రంగు అయితే కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, చేసేటువంటి ప్రయాణం సజావుగా సాగే పరిస్థితి ఉండదు. ఇక ఈ మాసం పడమర దిశగా ఉత్తర దిశగా చేసేటువంటి ప్రతి ప్రయాణం మీకు కలిసి వస్తుంది, ఆర్థికంగా లాభాల బాట పట్టిస్తుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఎనిమిది. ఈ మాసంలో ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తారీఖుల్లో మొదలుపెట్టేటువంటి ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. దర్శించవలసినటువంటి దేవాలయం దేవుడు శివుడు, దేవాలయం శివాలయం. తప్పనిసరిగా ఈ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే శివాలయాన్ని దర్శించి రుద్రాభిషేకాన్ని జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మరిన్ని శుభ ఫలితాల కోసం, అదృష్టం కోసం వెండి ఉంగరాన్ని ధరించండి. ఒకవేళ వెండి ఉంగరం ధరించడం ఇష్టం లేకపోతే నాలుగు పలకల వెండి లాకెట్ని మెడలో ధరించండి, లేదా మీ దగ్గర మీ జేబులో ఉండేటట్లుగా చూసుకోండి. సమాజంలో మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు మీకు చాలా సహాయం చేస్తారు, మీ అభ్యున్నతికి పాటుపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా అభివృద్ధి ఆశించినంత ఆశాజనకంగా లేకపోవటం కొంత మానసిక క్షోభకి కారణమవుతుంది. అందరిలో ఉంటూ ఏకాంతాన్ని ఇష్టపడేటువంటి మానసిక స్థితి మీకు ఏర్పడుతుంది.
ఇక ఈ మాసంలో ఉన్న గ్రహగతుల రీత్యా ఒక్క శనీశ్వరుడు ఇబ్బంది పెడుతున్నాడు. దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను చెప్పాం, వాటిని జరిపించుకోండి. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట శతభిషం పూర్వభాద్ర నక్షత్ర జాతకుల్లో ధనిష్ట నక్షత్ర జాతకులకి ఈ మాసం దాదాపుగా వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి ఆరోగ్యరీత్యా కానీ, మీకు కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ, ఆర్థికపరమైన అంశాల్లో కానీ కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు మరింత కష్టతరమయ్యేటువంటి సూచనలు కూడా గోచరిస్తున్నాయి. మరింత పట్టుదలతో, ధైర్యంతో, సాహసంతో ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా కుంభరాశి వారు, ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం కుంభరాశి జాతకులు సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. ఈ మాసం మీకు కలిసొచ్చేటువంటి వారం శనివారం. ప్రముఖుల్ని కలవడంలో కానీ ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు కానీ శనివారం ప్రారంభిస్తే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం ఆదివారం. కనుక వీలైనంత వరకు ఆదివారం ముఖ్యమైన పనులను చేపట్టవద్దు. అలాగే దాదాపు గ్రహగతులన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఒక్క ఏలినాటి శని ప్రభావమే మీ మీద బలంగా ఉంది కనుక దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకొని కుంభరాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.